హాయ్ అండి, welcome to Madhu vlogs. ఇవాళైతే కొబ్బరి చిప్పలో నుంచి కొబ్బరి ఈజీగా ఎలా తీయాలో చూద్దాం. చాలా ఈజీ టిప్ అండి. అదేం లేదు, ఇది కొబ్బరి చిప్పను వచ్చేసరికి గ్యాస్ పొయ్యి మీద ఒక త్రీ మినిట్స్ అయితే సిమ్లో ఉంచాలి. ఇలా అయితే ఉంచిన తర్వాత పక్కకు తీసాక ఒక టూ మినిట్స్ అయిన తర్వాత అయితే ఇలా జస్ట్ చాక్తో ఇలా అంటే చాలు, కొబ్బరి చిప్పల నుంచి ఇలా కొబ్బరి అయితే చక్కగా వచ్చేస్తుంది. చాలా ఈజీ టిప్ అండి. చాలామంది కొబ్బరి రావడానికి చాలా ప్రయత్నాలు చేస్తారు. ఒకసారి మా సిస్టర్ అయితే ఇలాగే కొబ్బరి చిప్పల నుంచి కొబ్బరి తీసేటప్పుడు తన మణికట్టు దగ్గర అయితే వెయిన్ తెగిపోయి అప్పటికప్పుడు వన్ ల్యాక్ అయిపోయినాయి. అలాగే ఫింగర్ కూడా అట్లాగే ఉంది ఇప్పటికి కూడా. సో ఈ టిప్ అయితే ఫాలో అవ్వండి, చాలా ఈజీగా అయితే కొబ్బరి చిప్పల నుంచి కొబ్బరి అయితే వచ్చేస్తుంది. Thank you for watching. Please subscribe my channel అండి. Thank you.